newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో నిర్వహిస్తున్న ఎంజీఆర్ ఉచిత మెగా డీఎస్సీ కోచింగ్ సెంటర్లో డీఎస్సీ విద్యార్థులకు ఉచిత మెటీరియల్, కాంపిటేటివ్ బుక్స్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ. ముఖ్యఅతిథిగా హాజరైన ఉత్తరాంధ్ర పట్టుభద్రుల ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖామాత్యులు నారా లోకేష్ ఆశీస్సులతో మామిడి అప్పారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాతపట్నం నియోజకవర్గం కేంద్రం స్థానిక మహేంద్ర జూనియర్ కళాశాలలో జరిగినటువంటి ఎంజీఆర్ ఉచిత మెగా డీఎస్సీ కోచింగ్ సెంటర్లో సుమారుగా ఐదు వందల మంది డీఎస్సీ విద్యార్థులకు ఉచిత మెటీరియల్, కాంపిటేటివ్ బుక్స్ ను పంపిణీ చేసిన పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మరియు ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రానున్న డీఎస్సీలో జిల్లాలో అత్యధిక పోస్టులు పాతపట్నం నియోజకవర్గంకు రావాలని అందుకు మీరందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అంకితభావంతో చదవాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్సీ చిరంజీవి మాట్లాడుతూ విద్యార్థులు దూర ప్రాంతాలకు వెళ్లి కోచింగ్ తీసుకోవడం వల్ల ఎదుర్కొంటున్న ఇబ్బందులను గుర్తించి సొంత నియోజకవర్గంలో ఉచిత డీఎస్సీ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేయడం పట్ల నాకు ఎంతో ఆనందంగా ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖాధికారి తిరుమల చైతన్య, రేస్ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులు విశ్వేశ్వరరావుతో పాటు ఐదు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ సభాముఖంగా మీ ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇన్స్టిట్యూట్ కష్ట సుఖాలు, కష్ట నష్టాలు అన్నీ మాకు తెలుసు కాబట్టి ఒక ఇన్స్టిట్యూట్ని చేయాలంటే మీకు కనిపించేది క్లాస్లో టీచరే, కానీ ఆ వెనకత్తల అరవై డెబ్బై మంది పనిచేయాలి. మీకు ఆ టీచర్స్ అంతా ఆ టీం ఉన్నారు కాబట్టే అది సక్రమంగా జరిగింది. అందుకోసం ఉచితంగా వచ్చింది కదా అనేసి మీరు తక్కువ చూడకుండా వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకోమని నా సలహా.
ఇక్కడ ముగ్గురు గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఈ రోజుల్లో ఒక్కసారి రాజకీయ అధికారం వస్తే భూములు ఎలా ఆక్రమించాలి, ఆస్తులు ఎలా ఆక్రమించాలి, ఈ ఐదు సంవత్సరాలు ఎలా డబ్బులు సంపాదించాలి అనే రాజకీయ నాయకులు కనపడుతున్న నేపథ్యంలో ఏదో సినిమాలో అన్నట్టు ఈ ఊరు నాకు చాలా చేసింది, ఎంతో కొంత తిరిగి ఇచ్చేయాలి, లేకపోతే లావు అయిపోతాము అంటారు. అలాగే నాకు ఈ పాతపట్నం చాలా చేసింది, ఈ పాతపట్నం ప్రజలకు ఎంతో కొంత నేను తిరిగి ఇచ్చేయాలని మొదటి నుంచి ఒక సత్సంకల్పంతో చాలా సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆ గత సేవా కార్యక్రమం నాకు తెలియదు, కానీ ఈ సేవా కార్యక్రమం ఎంత అద్భుతమైందంటే సమాజంలో మార్పు తీసుకొచ్చేది ఉపాధ్యాయుడు. అలాంటి ఉపాధ్యాయ వృత్తికి నాంది ప్రస్తావన ఈ డిఎస్సి అనేది ఉపయోగపడుతుంది, ఈ టెట్ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి కోచింగ్ని ఫ్రీగా, ఉచితంగా, నాణ్యతతో కూడుకొని గత మూడు నెలల నుంచి మీకు అందిస్తున్నందుకు, అందించినందుకు ఖచ్చితంగా నేను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక ఒక ఉద్యోగిగా, విద్య మీద అవగాహన ఉన్న ఒక ఉద్యోగి ఉద్యోగిగా నేను మనస్ఫూర్తిగా నేను గోవిందరావు గారిని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదిస్తున్నాను, అందిస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చి తప్పనిసరిగా విద్యార్థులంటే ఆయనకి ఎంత ప్రేమ మీ అందరికీ తెలుసు. అలాంటి మహానుభావులు ఈ రోజు మనకు వచ్చి పాతపట్నంకి వచ్చి మీ అందరికీ కూడా తప్పనిసరిగా ఆయన ఎక్కడ కాలు మోపితే అక్కడ సస్యశ్యామలు అన్ని విధాలుగా ఉంటాయని నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను. అందుకే ఆయన్ని పిలవడం కానీ, రేస్ కోచింగ్ సెంటర్ ఆయన అధినేతను ఆయన పిలవడం కానీ, మళ్ళీ డిఈఓ గారిని పిలవడం కానీ, వీళ్ళందరినీ ఇన్విటేషన్ చేయడం కూడా మన టీచర్స్ అందరూ చాలా కృషి చేశారు. మెయిన్ ఇక్కడ కష్టపడిన ఎంతమంది టీచర్స్ కష్టపడ్డారో వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. సామాన్య విషయం కాదు. కొంతమంది మన ఆంధ్రులు ఆరంభ శూరత్వమైన శూరత్వమైన ఒక నమ్మకం ఉంది, ఆరంభం స్టార్ట్ చేస్తారు మధ్యలో వదిలేస్తారని. కానీ అది అది కాదు. వచ్చిన వరకు ఎంతవరకు కష్టపడుతున్నారంటే నేను చూస్తున్నాను, నా మీద కనీసం బాధ్యత లేకుండా సార్ నేను ఆరంభం చేశాను, స్టార్ట్ చేశాను, వెళ్ళిపోయాను, ఏదైనా సమస్యలు ఉంటే చెప్తున్నారు, ఫైనాన్షియల్ మ్యాటర్ ఉంటే చెప్తున్నారు, కానీ అది నాది కాదు. మొత్తం టోటల్ బాధ్యత ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ తీసుకొని నా గౌరవాన్ని, మన పాతపట్నం నియోజకవర్గ గౌరవాన్ని కాపాడిన ఉపాధ్యాయులందరికీ మీ తరపున నా తరపున అందరికీ శిరసు ఉంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే కంటిన్యూ కావాలి. ఎందుకంటే టెస్ట్ అయిన తర్వాత నైంటీ డేస్ అంటే మూడు నెలలు మీరు తప్పనిసరిగా సెలెక్ట్ అవుతారు, ఆ నమ్మకం నాకు ఉంది. పాతపట్నం అమ్మ తల్లి ఆశీస్సులు మీకు అందరికీ ఉంటాయి. ఎంతమంది మీరు ఎంతమంది ఇంత కష్టపడి వర్షమని కూడా లెక్క చేయకుండా ఈ రోజు మీరు ఇలా ఉన్నారంటే తప్పనిసరిగా మీలో కృషి ఉంది, పట్టుదల ఉంది, ఎట్టి పరిస్థితులు అనుకున్న ఉందా ఉన్నదని మీకు తెలియజేసుకుంటూ ఇక్కడ మాస్టర్లకు ఒక విషయం చెప్తున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలు ఎవరైనా సరే బుక్స్ మిస్ అయితే వాళ్ళందరికీ ఇప్పుడే టైం అయినా సరే ఇచ్చేయండి సార్ దయచేసి. ఎందుకంటే వాళ్ళు ఎంత టైం వరకు ఉన్నారు ఇప్పుడే ఇచ్చేయండి, వాళ్ళు చదువుకుంటారు. రేపుది చూద్దాం ప్లాన్కి రేపు పది గంటలు నేను వస్తాను సార్, సెలవు తీసుకుంటున్నాను. Thank you. Main మా మధు, మా అన్న, నా బిజినెస్ పార్ట్నర్ కూడా, అది ఎవరో తెలియదు అనుకోండి, మా బిజినెస్ పార్ట్నర్ ఆయన, మీడియా మిత్రులు, ఇక్కడికి వచ్చి నాతో వచ్చిన నాయకులు, మరియు ఇక్కడ ఉన్న మా అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.